శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం వెంకట తరుణ్ కుమార్ గారు, సిద్ధవటం గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్ల వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలో 10వ నెంబర్ అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. తుమ్మల నారాయణ రెడ్డి గారు అందుబాటులోకి రావాలి మీ జతతో, ఆలస్యం చేయరాదు. చివరి జత. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! గ్రామీణ క్రీడల రైతు సంబరాలు రావాలా? మీ నుంచి స్పందన ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని ఎం వెంకట తరుణ్ కుమార్ గారు సిద్ధవట వాస్తవ్యుల జత 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా? ఏకా శ్రీరామ భక్తులారా, గాంధీనగరం వాస్తవులారా, రావాలా మీ నుంచి స్పందన. ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత 12 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాల రావాలా? ఏకా
ఓయ్, అవతల నుండి రాపో.
అబ్బా, టీంలో మరి నువ్వు ఉండే సరిపోయింది కదా. అబ్బో ఉన్నీళ్ళు నా ఆడికైనా కోర్టులోకి రాకుండా ఉన్నారు. ఏం
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఏమంది ఎన్ని బార్లకి
ఎద్దు నడిచేటప్పుడు సాగను కూడా తాకరాదు, గమనించుకోవాలా. సారథ్యం వహిస్తున్నటువంటి టీం మొత్తం.
డబ్బులు లేక ఇటు నా మొట్ట వచ్చిన ఏమన్నా వస్తాయి డబ్బులు. యా
కేక!
వచ్చే వచ్చే లచ్చ నాకు సెల్లు ఇడుస్తాను. అది అదే లచ్చలు వచ్చే సెల్లు ఇడుస్తాను బేసాయి
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
7 అనుకుంటా. ఇంకా 12 ఏమో ఉంది. 12 లేదులే.
ఏకా! ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5 స్థానాలకు వెనుకబడి ఆరవ స్థానానికి కూడా 7వ రౌండ్లో 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
నా ప్రస్తుతానికి మొదటి స్థానంలో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులు ఉన్నారన్న. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు ఉన్నారు.
ఏకా! ఏకా!
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలో రావాలా, కేరింతలు రావాలా? ఏకా SMB live, SMB Ongole bulls live program కూడా అందివ్వడం జరుగుతున్నది. ఒక రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి SMB live, SMB Ongole bulls అని కొడితే లైవ్ ప్రోగ్రామ్ కూడా చూడవచ్చు.
ఏడుండి వస్తుందన్నా? ఏడుండి వస్తుందన్నా?
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ లో సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ లో ఈ జత 6వ స్థానానికి 1 సెకండ్ వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
4. 10వది వచ్చేది.
ఏకాల రావాలా?
Thanks అన్న వరదరాజుల రెడ్డి అన్న.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? సమయం 3 నిమిషాలు ఉన్నది.
12 బొక్కాను, 12 బొక్కనే ఇయ్యాను. 12 బొక్క, 12 బొక్క.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్న 6వ స్థానానికి ఈ జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి మీ జత 186 అడుగుల 4.5 అంగుళం దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 160 అడుగుల 8.5 అంగుళం దూరాన్ని లాగాల ఆరవ స్థానంలో కొనసాగాలన్నా కూడా.
Bulls rider Srikanth bro, hi bro. Live clarity ఎలా ఉందో కామెంట్ చేయి బ్రో శ్రీకాంత్ బ్రో.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
1080 పెట్టుకో బ్రో, 360 కాదు 1080 పెట్టుకో. వరదాల రెడ్డి అన్న thanks అన్న.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 14 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర అందుబాటులోకి రావాలా.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఓకే thanks అన్న వరదాల రెడ్డి అన్న. శేఖర్ అన్న thanks అన్న. Thanks అన్న శేఖర్ అన్న.
సిద్ధం బాగా చూపి ముందు.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత 2769 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
అన్న, చిట్ట చివరి జత ఉంది అన్న. హెవీ హెవీ కాంపిటీషన్ జత. చిట్ట చివరి జత, హెవీ కాంపిటీషన్ జత.